సైడ్ మాకు మాకు ఇంపార్టెంట్ రెబల్.
మొత్తం. ఆ,
మేము సినిమా ఇట్లైనా మా దేవుడు ఆయనే, మేము జీవితాంతం ఆయనతోనే మా ప్రయాణం.
ఓకే, అంతే.
నన్ను అడిగారు మీ వాళ్ళే రివ్యూలు అడిగారు, తల్లిదండ్రులు ఎక్కువనా prabhas ఎక్కువ అంటే నా దగ్గర చెప్పనీకి రీజన్ లేదని చెప్పిన.
ఆ, ఓకే. ఆ, ఉమ్,
ఒక్కటే ముచ్చట చెప్పిన మేడం, నా దగ్గర తల్లిదండ్రులు ఎక్కువ నీకు prabhas ఎక్కువ అంటే నా దగ్గర చెప్పనీకి రీజన్ లేదు. నేను అభిమాన పరుణ్ణి ప్రభాస్కి. నా నేను సత్యంగా చెప్తున్నా, నా జీవితం నేను చచ్చే వరకు రెబల్ స్టార్ అభిమానంగానే జీవిస్తా.
ఉమ్.
నా ప్రయాణం నా తల్లి సినిమానా ఇక చూడుర్రి మీరు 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 చూడుర్రి, మేము చూసుడు కదా మాకు, మేము అట్టుగానే మేము చూస్తాం చూడం, మా సెలబ్రేషన్ మాకు చూసిరు ఆ దండలు బిండలు మాది నా ఆ లుక్ ఇక మీరు చూసిరు, మీరు మమ్మల్ని అడుగు కూడా మళ్ళీ లుక్ ఎట్లుందని చూడుర్రి.
సినిమా ఎలా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు కల్కి మొత్తం? అంతేనా? ఓకే.
మినిమం కాదు మ్యాక్సిమం కాదు, ఇంకా వేరే ఉంటుంది సినిమా. థియేటర్లోకి వచ్చినాక వేరే లెవెల్ ఉంటుంది సినిమా.
ఉమ్.
అయ్యో ఏసుడు కాదు బ్రో, నేను ఇది రాధేశ్యామ్ కాదు సాహో బాహుబలి అప్పటి నుంచి టాటో నాకు. నేను రెండు వేల నేను మిర్చి సినిమా నుంచి మిర్చి సినిమా నుంచి నేను.
ఆ. ఎప్పటి నుంచి మీరు అభిమానులు ప్రభాస్కి? మిర్చి నుంచి.
అనిపిస్తుంది నాకు.
బాహుబలి సినిమా అంతకంటే
ఆయన నేను వంద సినిమా చూసా ప్రభాస్ది.
ఆ,
నేను పూజగా చేస్తా prabhas అన్న, ఎక్కడ ఉంటా happy, God bless you Prabhas అన్న.
prabhas యాక్ట్
మేము మీ ఫ్యాన్స్ కి ఎప్పుడే ఉంటా ఉంటాం. Thank you.
ప్రభాస్లో యాక్టింగ్ ఏం బాగుంటుంది? prabhas యాక్టింగ్లో ఏం బాగుంటుంది?
లవ్ you darling అంటాడు ఒకటి, ఒక లవ్ you darling అంటాడు.
ఆ,
ఫ్యాన్స్ కి రెస్పెక్ట్ ఇస్తాడు,
మీకు లవ్లీ డార్లింగ్ అనగానే బాగా నచ్చుతుంది.
బాగా నచ్చుతుంది. లేడీస్ కి ఎక్కువ రెస్పెక్ట్, జెంట్స్ కి తక్కువ రెస్పెక్ట్.
ఆ, ఆ.
సో prabhas అన్న లాంగ్ లివ్ prabhas అన్న, ఇంకా సినిమా చేయాలి ఇంకా అంటే అయ్యా.
ఇంకే డైలాగ్ నచ్చుతుంది? ఇంకే డైలాగ్ నచ్చుతుంది? డార్లింగ్ అది అంటుంటాడు కదా.
కానీ ఈ సినిమాలో ఇంకా యాక్షన్ సీన్ ఉంది, ఫైటింగ్ సీన్ ఉంది, చూడాలి.
ఆ, అంతేనా?
ఒక్క సీన్ మిస్ చేయకండి, అందరు చెప్తున్నా, అందరూ సీన్ మిస్ చేయకండి, పక్కా చూడాలి family members.
Hundred days
Hundred days కాదు, హండ్రెడ్ క్రోర్స్ అని చెప్పండి, హండ్రెడ్ క్రోర్స్ చేయాలి.
అది రైట్.